Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. లాస్ట్ జూలై మంత్లో భాగంగా మీకు రెగ్యులర్గా కూడా లాస్ట్ మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు మార్నింగ్ సెక్షన్ ఒక వీడియో డెఫినెట్గా వస్తుందండి. మరి ఫస్ట్ టైం కనుక మీరు మన యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎవరైనా సరే Indian history, polity, economy, geography కావాలని అనుకుంటే మీకు 199 రూపీస్ నుంచే మీకు ఫుల్ కంటెంట్ అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ. అలాగే మీకు మొత్తం 4 సబ్జెక్ట్స్ కావాలనుకుంటే 499. ఎవరైతే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా సరే సోషల్ కంటెంట్ చాలా ఇంపార్టెంట్. సోషల్ కంటెంట్ని మనం మేజర్గా తీసుకొని క్లాసెస్ అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే ఏపీ ఎండోమెంట్ ఎగ్జామినేషన్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఫుల్ కోర్స్ కూడా అందుబాటులో ఉంది. అలాగే సింగిల్గా మనం తీసుకుంటే పేపర్ 2 కూడా అందుబాటులో ఉందన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. మరి ఇవి కావాలనుకుంటే మీరు కింద డిస్క్రిప్షన్లో Balu IQ app Link ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, 2025 సంవత్సరం యొక్క జాతీయ గణాంక దినోత్సవం యొక్క థీమ్ ఏంటంట. ఓకేనండి, మనకి నేషనల్ స్టాటిస్టికల్ డే యొక్క థీమ్ ఏంటంట. సో ఫస్ట్ చూద్దాం, ఆన్సర్ చూద్దాం, ఆప్షన్స్ చూద్దాం. 50 years of Indian Statistical Institute, data for sustainable development, 75 years of national sample survey, statistics for new India. చూడండి, 75 years of national sample survey అనేది మనకి ఈ 2025కి సంబంధించినటువంటి థీమ్ అనమాట. చూడండి, జాతీయ గణాంక దినోత్సవం అనేది మనకి ఎప్పుడు చేస్తారంటే 29th June అండి. ప్రతి సంవత్సరం కూడా 29 జూన్ మనకి చేస్తారనమాట. అయితే 2025 ఏడాదికి అయితే మనకి ఇది ఏది మనం ఇప్పుడు చెప్పుకున్నాం 75 years of national sample survey అనేది దివంగత ప్రొఫెసర్ ఎవరైతే మనకి ప్రశాంత్ చంద్ర మహల్ నోబిస్, మనందరికీ తెలిసిన కదా మహల్ నోబిస్. ఓకే, మనకి ప్రణాళిక సంఘానికి తీసుకుంటే మనకు ఆయన ఒక ప్లాన్ని కూడా మనకి డ్రాఫ్ట్ అయితే చేయడం జరిగిందనమాట. మరి ఏ ప్లాన్ ఆయన డ్రాఫ్ట్ చేస్తారన్నది మీరు కింద ఆప్షన్స్లో మన కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి మహల్ నోబిస్ 1931లో ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ని మనకి కోల్కతాలో స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే వాస్తవానికి తీసుకుంటే ఫస్ట్ 5 year plan అనేది మనకి హరాడ్ డోమర్ డిజైన్ చేశారండి. మరి మహల్ నోబిస్ ఏ ప్లాన్ని డిజైన్ చేశారు 5 year plans అనేది మీరు కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. 2025 సంవత్సరం యొక్క ప్రపంచ జనాభా దినోత్సవం యొక్క థీమ్ ఏంటి? Okay, what is the theme of population day అంటే ఇది 2025 July 11th population day యొక్క థీమ్ ఏంటని అడుగుతారు ఇక్కడ మనకి. Population and development for all, healthy families for a better world, empowering young people to create the families they want in a fair and hopeful world, equality and growth for future generations. మరి ఏది అంటే మనకి ఓకే ఆప్షన్ సి అండి. చూడండి, empowering young people to create the families okay they want to in a fair and hopeful world. Okay, మంచి ప్రపంచంలో ఉండడం కోసం మంచి కుటుంబాలను తయారు చేయడం అనేది, యంగ్ పీపుల్ని ఎంపవర్ చేయడం అనేది ఈ మెయిన్ కాన్సెప్ట్ అనమాట. మనందరికీ తెలిసిన 11th July will be observed as world population day every year అనమాట. ఎందుకంటే మనకి 1987 జూలై 11th అనమాట the total population వచ్చేసి మనకి 500 క్రోర్స్కి రీచ్ అయిన సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా జూలై 11 మనం ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటామండి. మరి ఇక్కడ తీసుకుంటే ఇది న్యాయమైన ఆశాజనకమైన ప్రపంచంలో వారు కోరుకునే కుటుంబాలు సృష్టించడానికి యువతను అనమాట ఎంపవర్ చేయడం అనేది టార్గెట్ ఇది. నెక్స్ట్ అంటే ప్రతిభా సేతు అనే కార్యక్రమాన్ని ఏ సంస్థ ప్రారంభించింది? Very very important, definite question అండి ఇది. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి తీసుకున్నా సరే ప్రతిభా సేతు ఎవరు స్టార్ట్ చేశారు? CBSE, UPSC, NTA and UGC అండి. దీన్ని ప్రారంభించింది ఎవరంటే మనకి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనమాట. యూపీఎస్సీ మీ అందరికీ తెలిసిన సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్స్కి ప్రతి సంవత్సరం కూడా యూజువల్గా మనకి క్యాలెండర్లో నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. అందులో ఫస్ట్ ప్రిలిమినరీ ఉంటుంది. ప్రిలిమినరీలో జనరల్ స్టడీస్ అండ్ సీసాట్ అని రెండు పేపర్లు ఉంటాయి మనకి సివిల్స్లో అయితే. అలాగే మెయిన్స్ మళ్ళీ చాలా పేపర్స్ ఉంటాయన్నమాట. ఓకే, క్వాలిఫైడ్ పేపర్స్తో పాటుగా నెంబర్ ఆఫ్ పేపర్స్ ఉంటాయి, ఆప్షనల్ ఉంటాయి, మన జనరల్ స్టడీస్ పేపర్లు ఉంటాయి, దాంతోపాటు ఇంటర్వ్యూ ఉంటుంది. మరి ప్రిలిమినరీ క్లియర్ చేసి మళ్ళీ మెయిన్స్ క్లియర్ చేసి ఇంటర్వ్యూలోకి వెళ్ళి కొంతమందికి ఓకేనండి నిరాశాజనకమైన ఫలితాలు వస్తాయన్నమాట. మళ్ళీ వాళ్ళు ఫస్ట్ నుండి ప్రిలిమినరీ రాయాలన్నమాట. బట్ అంత టాలెంట్ ఉంటే తప్ప మెయిన్స్ వరకు వెళ్ళారు కాబట్టి వాళ్ళ ప్రతిభను గుర్తించి ప్రతిభా సేతు అనే కార్యక్రమం మనకి యూపీఎస్సీ ప్రారంభించిందండి. మరి దీని ప్రకారం ఏం చేస్తారంటే మనకి ఓకే ఇందుకోసం యూపీఎస్సీ ఓకేనండి ప్రభుత్వం మరియు ప్రైవేట్ సంస్థల్లో కొలువులు పొందే అవకాశం. అంటే మనం జనరల్గా తీసుకుంటే ఇది ఒక 5-6 సంవత్సరాల క్రితం మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతిపాదించింది. వాస్తవానికి తీసుకుంటే ఏంటి అసలు ఈ ప్రతిపాదన కాన్సెప్ట్ ఏంటంటే మనకి ఇక్కడ బేసిక్గా మనం తీసుకుంటే ఓకే ఇక్కడ మనకేంటంటే అంటే ఏదే మనకి ఇండియాలో పబ్లిక్ సెక్టార్ యూనియన్స్ ఉంటాయి కదండి, మనం దాన్ని ఏమంటాం సిపిఎస్ అనొచ్చు, సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ అంటాం అనమాట. మహారత్న, నవరత్న, మినీరత్న కంపెనీస్. సో ఇందులో ఎవరైతే స్టాండర్డ్గా మంచి స్కోర్లు వచ్చాయో వాళ్ళ దగ్గర ఎలిజిబిలిటీస్ క్వాలిఫికేషన్ని బట్టి ప్రభుత్వం అనమాట వివిధ రంగాల్లో అనమాట వాళ్ళకి అవకాశాలు కల్పించాలని చెప్పేసి అప్పట్లోనే డిసైడ్ అయిందనమాట. ఎందుకంటే చివరి దాకా వస్తే వాళ్ళ యొక్క ప్రతిభ అనేది తక్కువ అంచనా వేయలేం కదా. ఇంటర్వ్యూ వరకు వెళ్ళారంటే సివిల్ సర్వీసెస్లో అది మామూలు విషయం కాదు కాబట్టి సో వాళ్ళని ఎక్కడో ఒక దగ్గర ఓకేనండి ఎంగేజ్ చేయాలి, వాళ్ళని ఉంచాలి, వాళ్ళ యొక్క సర్వీసెస్ని ఉపయోగించుకోవాలి, వాళ్ళ తెలివితేటలను వాడుకోవాలని చెప్పేసి ప్రభుత్వం భావించింది. దీనికోసం యూపీఎస్సీ మనకు ప్రారంభించింది ప్రతిభా సేతు కార్యక్రమం. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ లిస్ట్ పెడుతుంది అనమాట ప్రతిభా సేతు పోర్టల్లోనే పెడితే ఏ ప్రైవేట్ కంపెనీ, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అనమాట సెలెక్ట్ చేసుకోవచ్చు వాళ్ళు. యాక్సియం 4 మిషన్లో భాగంగా భారత వ్యోమగామి శుభాంశు శుక్ల అంతరిక్షంలోకి ఎప్పుడు వెళ్ళారంట? చూడండి, చాలా ఇంపార్టెంట్. శుభాంశు శుక్ల గురించి కూడా మనకి ఎగ్జామ్లో డెఫినెట్గా క్వశ్చన్ వస్తుందండి. మరి ఏ డేట్ వెళ్ళారు చూద్దాం. 2025 జూన్ 25, 2025 జూలై 15, 2024 డిసెంబర్ 31 అండ్ 2025 జనవరి 1 అండి. 2025 జూన్ 25 అనమాట శుభాంశు శుక్ల అయితే వెళ్ళడం జరిగింది. మరి ఇక్కడ తీసుకుంటే ఇంకా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను దీనికి సంబంధించి ఈ క్వశ్చన్ కూడా అయినాక. శుభాంశు శుక్ల బృందం ఎన్ని రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పరిశోధన చేసింది అంటే మనకి ఏంటంటే ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ అనమాట మనకి. అయితే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి వెళ్ళారు. మరి ఎన్ని రోజులు పరిశోధన చేశారంటే 10 days, 15 days, 18 days, 20 days అంటే 18 రోజులు పరిశోధన చేశారండి. యాక్చువల్లీ మొత్తం 18 డేస్ చేశారనమాట పరిశోధనలు ఈ బృందం మొత్తం. మరి ఇక్కడ తీసుకుంటే భారత వ్యోమగామి అలాగే వాయుసేన గ్రూప్ కెప్టెన్, మనకేంటంటే నేవీకి సంబంధించిన గ్రూప్ కెప్టెన్ అనమాట శుభాంశు శుక్ల అంతరిక్ష యాత్ర విజయవంతమైంది. యాక్సియం 4 ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఏ మిషన్ అని అడిగితే మనకి యాక్సియం 4 మిషన్లో భాగంగా 2025 జూన్ 20 అంతరిక్షంలోకి వెళ్ళిన శుభాంశు శుక్ల బృందం భూమికి 400 కిలోమీటర్ల ఎత్తులో, అంటే భూమి నుంచి 400 కిలోమీటర్స్ ఎత్తులో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో 18 రోజుల పాటు వివిధ ఓకే మనకి పరిశోధనలు చేసి జూలై 15th మళ్ళీ రిటర్న్ వచ్చారన్నమాట 2025. దీంతో భారత అంతరిక్ష చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ అద్భుతమైన అధ్యాయానికి ఘనమైన ముగింపు లభించింది. అలాగే ఇస్రో ఓకే ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన మానవ సహిత అంతరిక్ష ఓకేనండి గగన్యాన్, మనం అనుకుంటున్నాం కదా గగన్యాన్ అనేది యాక్చువల్లీ వాస్తవానికి 2026కి జరగాలి, మరి ఇప్పుడు ఇంకా పోస్ట్ పోన్ అవుతుందా లేదా 26లోనే చేస్తారన్నది మనకి ఇంకా తెలియదు దాని గురించి. సో మరి ఒకసారి ఐఎస్ఎస్లోకి వెళ్ళారంటే అంతరిక్ష యాత్ర అనేది మనకి ఒక వ్యక్తి ఇండియా నుంచి సక్సెస్ఫుల్గా వెళ్ళేసి వచ్చాడు కాబట్టి డెఫినెట్గా మనం మానవ సహిత అంతరిక్ష యాత్ర అనేది చేయొచ్చు అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. మరి ఇక్కడ తీసుకుంటే క్రింది వ్యాఖ్యల్లో సరైన వాటిని గుర్తించండి. Which are the following statements are true? Okay, Axiom 4 mission NASA మరియు ఇస్రో సంయుక్తంగా నిర్వహించారంట. ఇస్రో అండ్ నాసా కలిపి ఈ యాక్సియం మిషన్ను నిర్వర్తించారంట. యాక్సియం 4 మిషన్లో ఫాల్కన్ 9 రాకెట్ మరియు డ్రాగన్ వ్యోమనౌకను ఉపయోగించారంట. ఓకేనండి, రాకెట్ ఏంటి వాడారంటే ఫాల్కన్ 9 వాడారు. ఒకవేళ వ్యోమనౌక ఏది వాడారంటే డ్రాగన్ ఉపయోగించారు. గ్రేస్ అనే పేరు యాక్సియం 4 మిషన్లో రాకెట్కి పెట్టారంట. మరి ఏది కరెక్ట్ అంటే 1 and 2 correct అండి యాక్చువల్లీ. ఓకేనా, so 1 and 2 are correct అనమాట. మరి నెక్స్ట్ చూద్దామండి, ఇంకొక క్వశ్చన్ చెప్పిన తర్వాత I will let you know the explanation. Axiom 4 మిషన్లో భాగంగా హంగేరీకి చెందినటువంటి వ్యోమగామి ఎవరు? వివిధ దేశాల నుంచి వెళ్ళారు కదా, శుభాంశు శుక్లతో పాటు చాలామంది వెళ్ళారు కదా, వాళ్ళ దేశాలు కూడా తీసుకుంటూ మనకి ఆప్షన్స్ చూద్దామండి. హంగేరీకి చెందినది ఎవరో మనకి Peggy Whitson, Tibor Kapu and Slawosz Uznanski, okay Wisniewski and Shubhanshu Shukla. So మనకి టిబర్ కపు అనమాట, హీస్ ఫ్రమ్ హంగేరీ అనమాట, హంగేరీ దేశం నుంచి వెళ్ళడం జరిగింది. భారత వ్యోమగామి Shubhanshu Shukla, Peggy Whitson from America, Tibor Kapu from Hungary, okay Slawosz Uznanski Poland నుంచి. అలాగే వీళ్ళంతా కూడా మనకి యాక్సియం 4 మిషన్లో భాగంగా అంతరిక్ష యాత్ర అనమాట చేయడం జరిగింది. ఈ క్వశ్చన్స్ కూడా అడగచ్చు. పెగ్గి విట్సన్ ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి, ఉబర్ కపు ఏ దేశం, శుభాంశు శుక్ల అంటే ఇండియా అని మనందరికీ తెలిసింది కాబట్టి మిగతా వాళ్ళ గురించి కూడా వాళ్ళు ఏ దేశస్తులని అడిగే అవకాశం ఉంటుందన్నమాట ఎగ్జామ్లో మనకి. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు మనం ఇందాక ఈ స్టేట్మెంట్లో క్వశ్చన్ చెప్పలేదు కదా ఆన్సర్, సో దానికి ఎక్స్ప్లెనేషన్ నేను ఇక్కడ ఇస్తాను మీకు. గ్రేస్ అనే పేరు యాక్సియం 4 మిషన్లో దేనికి పెట్టారంట? ఫాల్కన్ 9 రాకెట్కి పెట్టారా, డ్రాగన్ వ్యోమనౌక? మనం చెప్పుకున్నాం కదా ఏంటి యాక్సియం 4లోని మొత్తం ఏంటంటే వెళ్ళారు మనకి ఫాల్కన్ 9 రాకెట్ వాడారు, డ్రాగన్ వాడారు. మరి ఈ రెండిట్లో దేనికి పెట్టారు? ఐఎస్ఎస్లో ఒక మాడ్యూల్కి పెట్టారు లేదా మిషన్ రీసెర్చ్ ప్రాజెక్ట్ మొత్తానికి పెట్టారంటే డ్రాగన్ వ్యోమనౌక పెట్టినటువంటి పేరే మనకి గ్రేస్. ఓకేనండి, మరి వ్యోమనౌక గ్రేస్ అని పేరు పెట్టారు. గ్రేస్ డ్రాగన్ వ్యోమనౌక 28 గంటల పాటు భూకక్షలో పరిభ్రమించిన అనంతరం జూన్ 26న భూమి నుండి 400 కిలోమీటర్ల ఎత్తున అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానం. అంటే ఐఎస్ ఏదైతే మనకి ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ ఉందో దాంతో అటాచ్ అయిందనమాట. ఎప్పుడు 28 అవర్స్ తర్వాత అనమాట. భారత వ్యోమగామి శుభాంశు శుక్ల వీళ్ళంతా కూడా ఓకే అంతరిక్ష యాత్రలో పాల్గొన్నారు. ఇది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. చూడండి ఇక్కడ యాక్సియం 4 మిషన్ ప్రస్థానం అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాను మరి అలాగే ఇస్రో కలిపి స్టార్ట్ చేసేయండి. ఇది ఇంపార్టెంట్. మరి నేను మీకు ఇస్తాను పీడిఎఫ్ అనేది, I will share you in Telegram అనమాట. కాసేపటికే డ్రాగన్ వ్యోమనౌక ఫాల్కన్ 9 నుంచి విడిపడింది. మొత్తం మీద 10 నిమిషాల్లోనే భూమికి 200 కిలోమీటర్ల ఎగువ కక్షలోకి విజయవంతంగా వెళ్ళింది. ఇదంతా నేను మీకు ఇస్తాను ఎంసీక్యూలతో పాటుగా. రైట్, నెక్స్ట్ చూడండి, 2025. ఓకేనండి. సో నేను మీకు ఇదంతా ఇస్తానండి. ఓకే, ఏదైతే మనకి ఇప్పుడు డిస్కస్ చేస్తాం ఈ డేటా అంతా కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అయితే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు Indian history, Indian polity, Indian economy, Indian geography and అలాగే general science, general studies, mental ability and A course కావాలంటే గ్రూప్ 2 లాంగ్ టర్మ్ కోర్స్ కావాలన్నా APPSC కి సంబంధించి, లేదా ఎండోమెంట్ కోర్స్ కావాలనుకున్నా మీకు చాలా డీటెయిల్డ్గా నీట్గా అందరికీ అండర్స్టాండ్ అయ్యే విధంగా చాలా సింపుల్ టెర్మినాలజీలో మీకు చాలా డెప్త్ కంటెంట్ అనమాట ఇస్తాను నేను. ఓకే, కింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.